హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలోని cultural and adventure park I T D A Parvathipuram ఆధ్వర్యంలో నడుస్తున్న ఒక పార్క్ వచ్చాం. ఇక్కడ మనం నేచర్కి సంబంధించిన అనేక విషయాలు మనం ఈరోజు తెలుసుకోవాలి. ముఖ్యంగా చాలామంది అరకు వెళ్తుంటారు. అరకు అరకులో అనేక రకాల ప్రదేశాలు చూస్తుంటారు. అనేక రకాల ప్రదేశాలు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి నేచర్కి సంబంధించి. అయితే ఇక్కడ నేచర్కి సంబంధించి మీకు ఈ ఐటెం చూపిద్దామనే నేను ఈరోజు దీన్ని మీకు నేను చూపిస్తున్నాను. విచ్చుకుంటే పూలు గుప్పెడు, అది అరకులో ఎగుండె చప్పుడు, అది అరకులో ఎగుండె చప్పుడు అంటూ అరకులో అరకు అందాల్ని చూస్తూ మా మాస్టర్ ఒక పాట రాశారు. అయితే ఈరోజు గుమ్మలక్ష్మీపురంలోని ఈ అడ్వెంచర్ పార్క్ని మీకు చూపించాలనే ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నాతో రండి చూద్దాం. ఇక్కడ టికెట్ కౌంటర్, ఇందులో టికెట్స్ ఇక్కడ ఇస్తారు. అలాగే లోపలికి మనం వెళ్తే లోపల పిల్లలకు సంబంధించి, పెద్దలకు సంబంధించి, ముఖ్యంగా పిల్లలకు సంబంధించి పెద్దలకు సంబంధించి పార్కు ఇక్కడ మొత్తం అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఐటీడీఏ ఆధ్వర్యంలో. ఒక్కొక్కటి మీకు చూపిస్తాను నేను, ఒక్కసారి మీరు చూడండి. ఇది పిల్లల పార్క్. ఇది పిల్లలకు చక్కగా ఆడుకోవటానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది ఐటీడీఏ ఆధ్వర్యంలో. అలాగే అక్కడ కొన్ని షాపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా చాలా చాలా ప్రకృతికి దగ్గరగా చాలా అందంగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఒక్కసారి మీరు ఆ విజువల్స్ చూడండి. అలాగే మనతో పాటు అక్కడ కొన్ని షాపులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి దాన్ని తిలకిస్తే ఈ పార్క్ పిల్లలకి ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది. ముఖ్యంగా వీకెండ్స్లో పేరెంట్స్ ఈ పార్క్ వచ్చి పిల్లల్ని ఇక్కడ ఎంజాయ్ చేయనిస్తారు. ఇక్కడ అనేక రకాల ఆట వస్తువులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని చూడటానికి కొంతమంది సిబ్బందిని కూడా ఐటీడీఏ ఇక్కడ అరేంజ్ చేసింది.
ఒకసారి అలా చూడండి. లో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు తాలూకా విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దీనికి కూడా చుట్టూ ఒక చక్కని పూదోటను కూడా పెంచడం జరిగింది ఐటీడీఏ ఆధ్వర్యంలో. ఒకసారి దాన్ని కూడా చూడండి. ఇలా వెళ్దాం ఒకసారి ఫ్రెండ్స్. ఇదే బోట్ షికార్, ఒకసారి దాన్ని కూడా చూద్దాం. ఇక్కడ పిల్లలు ఇంతకుముందు బాగా ఎంజాయ్ చేసేవారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ప్రస్తుతం ఈ బోట్ షికార్ అనేది ఆపడం జరిగింది. ఒకసారి రండి, అది కూడా చూద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే బోట్ షికార్కి వినియోగిస్తున్న పాండ్ ఇది. అక్కడ గుమ్మలక్ష్మీపురం ప్రాంతం ఎవరు వచ్చినా సరే తప్పనిసరిగా ఈ హార్టికల్చర్ ఫారాన్ని చూస్తారు, ఈ పార్కును కూడా చూస్తారు. అది ఇది ఇది గతంలో ఇంచుమించుగా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ దీన్ని ప్రారంభించడం జరిగింది. అలా మళ్ళీ ముందుకెళ్దాం. అక్కడ పగోడా ఇవన్నీ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఇక్కడ అది చూడండి పగోడాని, ఇక్కడ పగోడా కూడా ఏర్పాటు చేశారు. చుట్టూ కొన్ని మొక్కలు ప్రకృతిని తలపించే విధంగా ప్రకృతి అందాలతో దీన్ని రూపుదిద్దడం జరిగింది. ఈ ఫారంలోకి మనం ప్రవేశిస్తున్నప్పుడు ఈ ఇదంతా కూడా ఎంట్రన్స్ రోడ్ ఇది, దాన్ని కూడా ఒకసారి చూడండి. అటువైపుగా ఇటువైపు సందర్శకులకు అలాగే పార్క్ వచ్చే వాళ్ళకి ఇక్కడ కొన్ని సదుపాయాలు కూడా కల్పించడం జరిగింది.
ఈ పార్క్ ప్రకృతి అందాల నడుమ అడవి తల్లి గుండెల్లో ఉన్నట్లుగా ఉంటుంది. సుమారు పదిహేను ఎకరాల ప్రదేశంలో దీన్ని నిర్మించడం జరిగింది. మొదట హార్టికల్చర్ నర్సరీగా, ఆ తర్వాత పార్క్గా దీన్ని మలచడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మామిడి, సపోటా, దానిమ్మ, కొబ్బరి, జామ చెట్లతో నిండుంటుంది. ఇక్కడి గాలిని ఒకేసారి శ్వాసగా తీసుకోవాలని, ఈ నేలను ఒకేసారి తాకి స్పృశించాలని, ఇక్కడ ఆదివాసీలను వారి అమాయకత్వాన్ని ఈ వీడియో ద్వారా చూపించాలనే ప్రయత్నం, ఈ ప్రాంత ప్రకృతిని పలకరించాలని.
ఓకే ఫ్రెండ్స్, ఇది క్యాంటీన్. ఇది సందర్శకులు వచ్చేటప్పుడు క్యాంటీన్లో కొన్ని స్నాక్స్, తర్వాత టీ ఇటువంటివి ఏర్పాటు చేయడానికి దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఈ పార్కుకి అలాగే హార్టికల్చర్ ఫారానికి ఇది ఒక ప్రవేశ ద్వారం. ఇప్పుడు మనం అటు నుంచి వచ్చాం, అది పార్కులోకి ఎంట్రన్స్ అయ్యాం, ఇక్కడ నుంచి ఇది అవుట్ అయ్యాం. కానీ ఇదే ముందుగా ఇదే ప్రవేశ ద్వారం. దీన్ని ఇక్కడ ఒక రాంబాణంగా ఐటీడీఏ వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం ప్రవేశ ద్వారం దగ్గర. ఇది హార్టికల్చర్ ఫారానికి ప్రవేశ ద్వారం.
ఈ ప్రదేశం అనేది, ఈ హార్టికల్చర్ ఫారం, ఈ పార్క్ అనేది ఒక ప్రధాన అంశం. ఇది ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. దాన్ని అంచెలంచెలుగా డెవలప్ చేసుకుంటూ ఈరోజు దీన్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలి. మెయింటెనెన్స్కి మరి కొంతమంది సిబ్బందిని కూడా వేసి అభివృద్ధి చేస్తే మరింత మంది సందర్శకులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతానికి ఒక ఇది వినోదంగా, అలాగే ఒక పర్యాటక ప్రాంతంగా ఇది మారుతుందని చెప్పి మా ఉద్దేశం.